ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. మే రెండు వేల ఇరవై నాలుగు మాసవారి ఫలితాలు ఎలా ఉన్నాయి? గురుడి యొక్క మార్పు ఎంతవరకు శుభయోగాన్ని కలిగిస్తుంది? అలాగే రాహు యొక్క ప్రభావం, కుజుడి యొక్క ప్రభావం ఏ రాశుల మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది అనే విషయంలో కొంత ఈ మే నెల నుంచి జాతకాలు చాలా మారిపోతున్నాయి. సో తర్వాత ఒక ఎపిసోడ్లో మీకు ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో అనే విషయాన్ని ఒక మరొక ఎపిసోడ్లో చేసుకుందాం. ముందుగా మనం మాస ఫలితాలు చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నేను చాలామంది చెప్పాను, జ్యోతిష్ శాస్త్రంలో మేము చెప్పే విషయాలన్నీ కూడా సూచకం అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కొంతమంది కామెంట్ విషయంలో తప్పుడుగా సంబోధించడానికి అవకాశం దొరుకుతుందేమో చూస్తున్నారు వాళ్ళు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, ఏం చెప్తున్నావు నీ అని పెట్టడం, దానికి సమాధానం కూడా నేను స్పష్టంగా పెడతాను. కొద్దిమంది మిత్రులు, ఆత్మీయులు, నన్ను గౌరవించేవాళ్ళు ఒకళ్ళిద్దరైనా సరే, ఎందుకు గురుగారు అటువంటి వాళ్ళతో పెట్టుకుంటారు, వదిలేయండి వాళ్ళని అని చెప్తుంటే నేను వాళ్ళకి సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తూ ఉంటాను. నేనేమి అనేక రకాల తప్పుడు విషయాలు చెప్పను. స్పష్టంగా మనకు ఈ పంచాంగంలో, మనకు ఒక మంచి పంచాంగాలలో ఉన్నటువంటి విషయాలని నేను కూడా కొంత పరిశీలన చేసి, పరిశోధన చేసి మాస ఫలితాలు చెప్తాను. సో ముందుగా మనం ప్రతి మాసంలో ఒక ముందు మాట, మంచి మాటలు చెప్పుకుంటున్నాం. విద్యార్థిని విద్యార్థులకి కానివ్వండి, తర్వాత ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కొంత ఉన్నాయి. రెండవది ముఖ్యమైనది రాజకీయ సంగ్రామం జరుగుతోంది. ఈ రాజకీయ సంగ్రామంలోనూ విద్యార్థిని విద్యార్థులు అనవసరమైనటువంటి ఆవేశాలకు తావివ్వకండి. అలాగే సోషల్ మీడియాలో వచ్చినటువంటి అనేక రకాల విషయాల గురించి తొందరపడకండి, ఉద్రేకపడకండి. ఈ విషయాన్ని ముందుగా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. చాలా మంచి సుహృద్భావ వాతావరణంతో మంచి నాయకులు ఎన్నుకునే ప్రయత్నం చేయాలి. తప్పకుండా మనం ఈ నెలలో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోగలిగేటువంటి అవకాశం ఉంది. నేను మరీ చెప్తున్నాను, ధార్మికమైనటువంటి చింతన, దేశం మీద ఒక మంచి ఉన్నతమైనటువంటి అభిమానము, ఒక ఉన్నత అభిప్రాయం ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం ఎన్నుకోవాలి. దేశం యొక్క ఉన్నతి కోసం పాటుపడే వ్యక్తుల్ని ఎన్నుకోండి. రాష్ట్రం యొక్క ఉన్నతిని ఆర్థికంగా కానీ ఆరోగ్యపరమైనటువంటి రాష్ట్రాన్ని, దేశాన్ని ఉన్నత స్థితి తీసుకువెళ్ళగలిగే వ్యక్తుల్ని మాత్రమే మీరు ఎన్నుకునే ప్రయత్నించండి. అది ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, మరియు ఏ పార్టీ వారైనా సరే. మనకు ధార్మికమైనటువంటి ఇది కావాలి. రామరాజ్యం ఉండాలి. రామరాజ్యం అంటే ఏమిటి? మళ్ళీ తీసుకోవచ్చు, నువ్వు హిందువుల గురించి మాట్లాడుతున్నావు, లేదండి. అంటే ఎటువంటి కల్మషము లేనటువంటి మనకు రాజ్యము కావాలి, ఆనందమైనటువంటి రాజ్యం కావాలి. అటువంటి వ్యక్తిని ఎన్నుకోండి. యువతకి ఏం చెప్తారంటే, యువతలో ఈ రాహు యొక్క ప్రభావం, కుజుడి యొక్క ప్రభావం వల్ల యువతలని రెచ్చగొట్టేటువంటి వ్యక్తులు మీ ముందున్నారు. కాబట్టి యువతులు యువ యువతి యువకులు ఇద్దరు కూడా జాగ్రత్తగా ఉండండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయకండి. అలాగే ఇక వేసవి కాలం వచ్చింది కదా, మన పిల్లల్ని అనవసరంగా కుంటల దగ్గరికి, చెరువుల దగ్గరికి, అలాగే సముద్రపు జలము దగ్గరికి పంపించే ప్రయత్నం చేయకండి, ఎందుకంటే ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కాబట్టి ఈ వేసవి కాలంలో మన పిల్లల్ని మన ఇంటి పట్టునే ఉంచే ప్రయత్నం చేయండి. ఆటపాటల్లో మునుగోద్దని చెప్పట్లే, ఆటపాటలు ఆడాలి. పెద్దవాళ్ళ సమక్షంలో ఏదైనా స్నానానికి అంటే తీర్థ స్నానము లేకపోతే చెరువు స్నానము, నది స్నానము చేయవచ్చు పెద్దల సమక్షంలోనే. మీ కొడుకు ఇరవై ఒక ఏళ్ళున్నా సరే, గజ ఈతగాడైనా సరే ఒంటరిగా పంపించకండి. మనవాడు మంచివాడే, పక్కవాడు తాగి తందనాలాడు వచ్చి దాంట్లో మునిగిపోతుంటే మనోడు వెళ్ళి హీరోగా సేవ్ చేద్దామని చెప్పేసి వెళ్ళేసరికల్లా వీడు కూడా చనిపోతాడు. కాబట్టి వేసవి కాలంలో మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయడం, అయితే యువతి యువకులు కూడా ఈ ఈ యొక్క ఎన్నికల సమయంలో జాగ్రత్తగా ఉండడం, అనవసరమైన గాసిప్స్ని మీరు అభివృద్ధి చేసే ప్రయత్నం చేయకపోవడం అనేది మంచి మాటగా అని చెప్తూ ఈ మాసంలో మీరందరూ కూడా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. మే రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలితాలు మీన రాశి వారికి ఎలా ఉండబోతున్నాయి? మొదటి వారంలోనే దెబ్బపడే అవకాశం కనపడుతోంది. బాబోయ్ మొదలెట్టాడు వీడు, మళ్ళీ వీడు ఉపన్యాసాలు, ఉపన్యాసం తర్వాత అంత నెగిటివే చెప్తాడు, ఏ వీడు జానం నాకు చూడబుద్ధి అవ్వట్లేదు నాకు అనుకునే వ్యక్తులు చాలామంది ఉంటారు పాపం. ఎందుకంటే నెగిటివ్ని భరించలేకపోవడం, దెబ్బ తగిలింది, నొప్పి ఉంటుంది, తగ్గేంత వరకు మనం మందో మానో పెట్టాలి దానికి. అది లేకుండా దెబ్బ తగిలిందని ఏడ్చుకుంటూ కూర్చోలేం కదా. కాబట్టి మొదటి వారంలో ఇబ్బంది ఉంది, మరి రెండో వారంలో బంపర్ ఆఫర్ అదృష్టం ఉందిగా, దానికోసం ప్రయత్నం చేయండి. మొదటి వారంలో చేయాలనుకున్న పనులు రెండో వారానికి వాయిదా వేయండి. వాయిదా వేయలేని ఉంటాయి. ఆఫీస్కి వెళ్ళాలి, వాయిదా వేయలేము. కాలేజీకి వెళ్ళాలి, వాయిదా వేయలేం. ఒక పరీక్ష ఉంది, ఐఎల్స్ రాసిన పరీక్ష ఉంది, వాయిదా వేయలేం. రాయండి. అప్పుడేం చేయాలి మనం? ఒక గంట ముందు మన ప్లానింగ్ అంత పర్ఫెక్ట్ ఉండాలి. ఎక్కడికైతే డెస్టినేషన్ ఉందో అక్కడికి వన్ అవర్ ముందు చేరుకునేట్టుగా మీ ప్లానింగ్ ఉండాలి. అప్పుడు విజయం. సరే, దాని రిజల్ట్ పాజిటివ్ నెగిటివ్ తర్వాత విషయం. మన ప్రయత్న లోపమే ఉంటే దానికి ఏం చేస్తాం? అంటే ప్రయత్న లోపం లేకుండా చూసుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు కదా మనం విజయం సాధించినట్టు. సరే, జాతకంలో ఇలా ఉంది, రైట్, ఓకే, ఇప్పుడు నేనేం చేయాలి? ప్రశాంతంగా ఆలోచించాలి. పెద్దవాళ్ళు చెప్పిన మాటలు మాత్రం వినాలి. డబ్బులు విపరీతంగా ఖర్చు చేయకూడదు, మద్యపాన సేవన చేయకూడదు, ఒంటరిగా ప్రయాణాలు చేయకూడదు, దుర్మార్గుల దగ్గరికి వెళ్ళకూడదు, ప్రేమ కలాపాల్లో మునిగి తేలకూడదు. విద్యలో రాణింప ఉండాలి. ఎస్, ఇవాళ నాకు పది నాలుగు ప్రశ్నలు ఇవ్వచ్చు, మిగిలిన రెండు ప్రశ్నలు ఏదో ఒకటి రాస్తాను, భగవంతుడు నాకు అనుగ్రహిస్తాడు. హయగ్రీవుడు అష్టోత్తరం చదవండి. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఫస్ట్ ర్యాంక్ రావచ్చుగా. కిరణ్ శర్మ ఫలితాలు అప్పుడు తేడా ఉండొచ్చు కదా. హట్, నేను ఫెయిల్ అవుతా అన్నాడు, బాగాలేదన్నాడు, నేను పాస్ అయినా, నాకు అదే కావాలి. మీరు పాస్ అవ్వడమే కావాలి నాకు, ఫస్ట్ ర్యాంక్ రావడమే కావాలి. ఇలా ఉందని చెప్తున్నాను. రోడ్ అక్కడ ఇబ్బందిగా ఉంది నాయన, జాగ్రత్తగా వెళ్ళు. అక్కడ రాళ్ళు రప్పలు ఉన్నాయి. అప్పుడు ఎలా వెళ్ళాలి మనం? పక్కన పక్కనటువంటి మంచి దారి చూసుకుంటూ ఆ టైర్లలో పంచర్ అవ్వకుండా నిదానంగా మనం క్రాస్ అయిపోయి విజయాన్ని అందుకోవాలి. నేనే చెప్తున్నానుగా, నేను హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్ వెళ్ళిపో అని చెప్తున్నానా? ఇక్కడ రోడ్డు బాగాలేదు, ఎగుడు దిగుడు ఉంది, గుంతలు ఉన్నాయి, పడ్డావంటే లోపలికి వెళ్తావు, వద్దు అని చెప్తున్నా. మద్యపానం చేయకు, మందు కొట్టకు, అక్కడ రోడ్ డ్రైవింగ్లో ఇబ్బంది ఉంది, పోలీసులను పట్టుకుంటారు, ఏం చేస్తావు అప్పుడు?
పట్టుబడితే ఆ రోజు మొత్తం స్టేషన్లో ఉండాలి, లేదా నీ బండిని తీసుకుపోయి మీ అమ్మ నాన్న వచ్చి విడిపించుకోవాలి. పరువు ఎవరికి పోతుంది? కలర్ ఫోటో ఎవరిది వస్తుంది పేపర్లో? మీదే వస్తుంది. దాంతోపాటు మీ నాన్న వాళ్ళది కూడా వస్తుంది. ఇవాళ రేపు అందుకో దానికి బరి తెగించినప్పుడు దానికి అనుకోండి, బరి తెగించారు దానికి కూడా కలర్ ఫోటో వస్తే ఏమొస్తే ఏంటి, ఆడదానైతే మొగోడైతే ఏంటి, కండక్టర్ని తన్నేద్దాం, డ్రైవర్ని కొట్టేద్దాం, మద్యపాన సేవన చేసేసి నేను హీరోయిన్, నేను మినిస్టర్ కొడుకుని, నేను ఎమ్మెల్యే సాబ్ కొడుకుని, నేను పలానా కమ్యూనిటీ నాది, నేను పలానా కమ్యూనిటీ నాది అని గొడవ పెట్టుకుందాం. ప్లేస్ మార్చేసి డ్రైవర్ని ప్లేస్ మార్చేసి మనం తప్పించుకుందాం. ఒకరి మరణం పోయినా సరే అదే మనం చస్తే మాత్రం మనకు న్యాయం కావాలి, ఇంకోటి చస్తే మాత్రం మనం న్యాయం చేయలేం. ఇటువంటి భావన ఉంటే మనం ఎందుకు గెలుస్తాం? ఎందుకు నీ జాతకం బలంగా ఉండాలి? ఎంత నువ్వు పతివ్రత లక్షణాలు ఉన్నాయి, ఎంత పత్తితో ఉన్నావు నువ్వు, అది చూసుకొని కదా మనం చేయాల్సింది. అంతే తప్ప జాతకం తప్పు, అక్కడ తప్పు ఉంది, నెగిటివ్ ఫలితాలే ఉన్నాయి, ఇది కాదు. ఇప్పుడు ఇలా ఉంది, నేనేం చెయ్యాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మ నాన్న చెప్పిన మాట వింటాను, విద్యా విషయాల్లో మాత్రమే దృష్టి పెడతాను, ప్రేమ కలాపంలో ఉండను, లంచం పుచ్చుకోను, బాగా చదువుకొని ఇంటర్లో నెగ్గుతాను, ప్రతి విషయంలో కూడా అనుకూలంగా మారుతాను నేను అనే భావనతో ఉంటే విజయం మీ సొంతం, విజయం మీ కాళ్ళ ముందు ఉంటుంది. అది కదా ముఖ్యమైనది. సరే, మొదటి వారంలో మీకు చాలా ఇబ్బందికర వాతావరణం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వాహన ప్రమాదం, మద్యపాన సేవనం, లంచగొండలుగా పట్టుబడడం, అనవసర అనారోగ్యాలు, అన్య స్త్రీ అన్య పురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగించడం, భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యులతో అనేక రకాల రుగ్మతలు, ఇబ్బందులు, నష్టాలు, ఆస్తి పంపకాల్లో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. లేనిపోని అనర్థాలు జరిగే అవకాశం ఎక్కువ కనపడుతోంది. అలాగే వ్యాపారంలో కూడా మొదటి వారంలో కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సినిమా రంగ వ్యాపారంలో నష్టాలు. ఎవరికైనా పూచికత సంతకాలు పెట్టారు, నష్టం, మీరు జైలుకి వెళ్ళడం ఖాయం. అనేక మంది రాజకీయ నాయకులు వెళ్ళట్లా, జైలుకు వెళ్ళేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా గొప్పలు అనుకుంటున్నారా? చాలామంది దిగమింగి, అన్నీ దిగమింగిన వాళ్ళే కొంతమంది వెళ్తున్నారు. కొంతమంది మంచి వాళ్ళు కూడా బయటికి వెళ్తూ వస్తున్నారు. మంచిగా ఉంటే బయటకు వస్తారు, కానీ చెడ్డవాళ్ళు లోపల ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఒకరోజు కాకపోతే రెండో రోజు పాపం పండుతుందిగా. ఏదేమైనా నేను ఎవరిని విమర్శించట్లేదు. మంచి వాళ్ళకు కూడా కష్టాలు వస్తాయి. కష్టాలు తొందరగా వాళ్ళు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. బయటికి వచ్చిన తర్వాత వాళ్ళు మంచి వాళ్ళు నిరూపించుకునే అవకాశం ఉంటుంది. అది వారికి శుభయోగాన్ని కలిగిస్తుందిగా. గ్రహచారం బాగాలేకపోతే ఎటువంటి అనర్థాలు జరుగుతాయి. మరి రెండో వారంలో విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధులాభం, వీసా సౌకర్యం, విదేశాల్లో ఉన్న వారికి కూడా స్థిర నివాసం, green card, P R, H one B వీసాలు పొందుకునే అవకాశం. మరి మూడో వారం, నాలుగో వారం యావరేజ్ ఫలితాలు ఉన్నాయి. ఈ యావరేజ్ ఫలితాలు ఉన్నప్పుడు తలకాయ నొప్పి మనకి ఎక్కువ ఉంటుంది. అంటే మనం అప్పుడు ఏం చేయాలి? మనం పెద్దల సూచనలు తీసుకోవాలి, తల్లిదండ్రులకే సేవ చేయాలి, తల్లిదండ్రుల మాట మాత్రమే వినాలి, సోదరులతో సఖ్యతగా ఉండాలి, మాట తీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడేమవుతుంది? కార్యసిద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి.
కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా లాభాలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఎదుగుదల బాగా ఉంటుంది. రెండో వారం నుంచే మనకి మంచి శుభయోగాలు కనబడుతున్నాయి కదా. వచ్చినటువంటి పేరుని నిలబెట్టుకోగలిగే అవకాశం ఉంది మనకి. మొదటి వారంలోనే ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. మత్స్యకారులు కూడా మొదటి వారంలో సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు తినడం నష్టం. అదే రెండో వారంలో చాలా మంచి సంపద పొందుకోవచ్చు. కాబట్టి అప్పుడు జాలర్లు ఎవరైనా సరే మీరు సముద్రంలో వెళ్ళవచ్చు, లాభాలు ఉన్నాయి. మూడో వారం, నాలుగో వారంలో జాగ్రత్తగా ఉండండి సముద్రంలో. అంటే తొందరగా ఒడ్డుకు చేరుకునే దూరంలో ఉండే ప్రయత్నం చేస్తే మీకు శుభం కలుగుతుంది. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా రెండో వారంలో అద్భుతమైన శుభయోగాలు. కన్స్ట్రక్షన్ వ్యాపారం కలిసి వస్తుంది, భాగస్వామి వ్యాపారంతో అనుకూలంగా ఉంది. బట్ మూడు నాలుగు వారాల్లో ఈ రాతపూతలు ఉంటాయి కదా, అవి తెలిసిన భాషలో మీరు రాసుకుంటే ఇంకా మంచిది, శుభయోగం పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బావుతూ వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టార్ కానీ డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి రెండో వారం నుంచే శుభయోగాలు. మొదటి వారంలో నష్టం. కళాకారులు, క్రీడాకారులు, సీనియర్ సిటిజన్స్, మహిళామణులు మొదటి వారంలోనే దెబ్బ పడిపోతుంది, జాగ్రత్త, దెబ్బ అయిపోతారు. మోసపోవడం, ఓటీపీలతో చెప్పడం, మోసపోవడం, దొంగ వైద్యులు, దొంగ జ్యోతిష్కులు బయటపడడం, అది సమాజానికి మంచిదే, కానీ వ్యక్తిగతంగా వాళ్ళు నష్టమేగా. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్లకి మూడు నాలుగు వారాలు కొంత జాగ్రత్తగా ఉంటూ రెండో వారంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని మీ టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశం ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార, ముద్రణ లాభాలు. అయితే మీరు ఈ భూ సంబంధమైన లావాదేవీలలో సంతకాలు కానీ అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ కానీ మొదటి వారంలో పెట్టుకోకండి. రెండో వారంలో అద్భుతంగా ఉంది, పెట్టుకోండి. మీరు కొన్న ఇల్లు కానీ స్థలము కానీ మంచి లాభాలు పొందుకునే అవకాశం. విలువైనటువంటి వస్తువులు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, ఇతరత్ర ఏమైనా విలువైన వస్తువులు, వజ్రాభరణాలు, సువర్ణాభరణాలు అన్నీ కూడా రెండో వారంలో కొనుగోలు చేయండి. వివాహ సంబంధ చర్చలు ఏమైనా ఉంటే రెండో వారాన్ని ఏర్పాటు చేసుకోండి. రెండు మూడు నాలుగు వారాల్లో కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త కూడా వినే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి వివాహ యోజనం చేయవచ్చు. అలాగే కృత్రిమ సంతానం కోసం మీరు రెండో వారం మాత్రమే ఎక్కువ ఉపయోగించుకోండి. ఆ రోజు మీకు ఐవీఎఫ్, ఐవీఎఫ్ లాంటి ట్రీట్మెంట్ జరిగేటువంటి ప్రయత్నాన్ని చేస్తే చాలా మంచి శుభ పరిణామాలు ఉంటాయి. తప్పకుండా మీకు మంచి సంతాన ప్రాప్తి ఉంటుంది. ఒకటో వారంలో పొందుకుంటే నష్టాలు పొందుకుంటారు, జాగ్రత్త. ఇక వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి శుభయోగాలు కనబడుతున్నాయి రెండో వారం నుంచి మాత్రమే. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా రెండు మూడు నాలుగు వారాలే లాభాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార, ముద్రణాలయంలో కూడా మొదటి వారంలో జాగ్రత్తలు పాటిస్తూ మూడు నాలుగు వారాల్లో కొంత సంయమనం పాటిస్తే రెండు వారాలు వచ్చే లాభము మీకు అనుకూలంగా ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో శుభయోగాలు. ఒకటో వారంలో రసాయన కర్మాగారంలోను, బ్యాంబు డిపోలో, అలాగే వస్త్రాలయంలో, అలాగే మనకి బాణసంచ కర్మాగారాల్లో అగ్ని ప్రమాదం ఉంది, జాగ్రత్త. మద్యపాన సేవని వాడిని నడిపితే కూడా ప్రమాదం పొందుకునే అవకాశం ఉంది, జాగ్రత్త. ఇతరులకి పూచికత్తుగా సంతకాలు పెడితే మీరు ఈ సంవత్సరం మొత్తం కూడా డబ్బులు కట్టాల్సిన అవసరం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అనేక రకాలుగా విద్య, ఉద్యోగ, వ్యాపార నష్టాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు అప్రమత్తంగా ఉండండి. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేవారు ఒకటో వారంలో బెంచ్ మీదకి మీ ఉద్యోగం మారబోతోంది, జాగ్రత్త. మూడు నాలుగు వారాల్లో మళ్ళీ మీ ఉద్యోగం ఒక ఇంకో కొత్త కంపెనీలోకి వెళ్ళగలిగే అవకాశం, లేదా బెంచ్ మీద నుంచి ప్రాజెక్టులోకి వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. కొత్త మోడ్యూల్ నేర్చుకోగలిగేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల అనుకూలత. కళాకారుల క్రీడాకారులకి రెండో వారంలో దేశ విదేశాల్లో శుభయోగాలు పొందుకోవచ్చును. అలాగే రైతన్నలకి పంట సంబంధించినటువంటి ఏర్పాటు చురుగ్గా సాగబోతున్నాయి. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో వ్యాపారం చేసే వారికి కలిసి వచ్చే అవకాశాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా శుభయోగం. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత. మూడు నాలుగు వారాల్లోనే చాలా లాభాలు ఉన్నాయి. మరి రెండో వారంలో అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా ఈ విద్యాలయ సంబంధ వ్యాపారంలో మాత్రం మూడు నాలుగు వారాల్లో చాలా మంచి వ్యాపారం జరిగే అవకాశం కనపడుతున్న విషయాన్ని గుర్తించండి. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి ఒకటో వారంలో ఇబ్బందులు, రెండు మూడు వారాల్లో లాభాలు, నాలుగో వారంలో ఇంకా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. మత్స్యకారులు కూడా అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదేమైనా ఈ మాసం మొత్తం కూడా ఈ రాశి వారికి కొంత అంటే ఫార్టీ పర్సెంట్ నష్టాన్ని సిక్స్టీ పర్సెంట్ లాభాన్ని కలిగించగలిగే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి భగవద్గీత పారాయణం, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినడం, అలాగే మనకి ఈ కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, బా గాజు పరిశ్రమలో ఈ వ్యాపారం ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా రెండో వారంలో మనము ఉన్నత స్థాయికి తీసుకెళ్ళగలిగితే share market, speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల కూడా రెండో వారంలో ఎక్కువగా పెట్టుబడి పెడితే లాభాలు పొందుకునే అవకాశం, ఇచ్చిన అంటే ఎవరైనా ఎవరికైనా మీరు ధనం ఇచ్చినా తిరిగి వచ్చే అవకాశం, మీరు ఇవ్వాల్సిన తొందరగా తీర్చగలిగే అవకాశం కూడా రెండో వారంలో ఎక్కువ కనబడుతుందన్న విషయాన్ని గుర్తించండి. విదేశాలకు కూడా రెండో వారంలో వెళ్తే ఇంకా మంచి సౌలభ్యవంతమైన శుభయోగాలు పొందుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మాసం ప్రతి మాసం కూడా మీకు ఆనందమయ, శుభకర, ధనధాన్య, ఆస్తి ఐశ్వర్యాలు పొందాలని కోరుకుంటూ, కుటుంబ సమృద్ధి బాగా ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.